హార్ట్ ఫెయిల్యూర్ కి సంబంధించిన ట్రీట్మెంట్స్ అండి. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ని ఎలిమినేట్ చేయడానికి ట్రై చేస్తాము. డయాబెటీస్ ఒకటి, హైపర్ టెన్షన్ ఒకటి, ఒబేసిటీ ఒకటి. ఈ ఎలిమినేట్ చేసేది ప్రిడామినెంట్ ఫ్యాక్టర్, అనీమియా కూడా, అండ్ ఆల్కహాల్ తాగడం కూడా. ఇవన్నీ కూడా మనం ప్రివెంట్ చేయవచ్చు. ఇవి ప్రివెంటివ్ థెరపీ కింద వస్తాయి. మెడికల్ థెరపీ కింద మనం guideline directed medical therapy అని అంటాము. రీసెంట్లీ మన దగ్గర చాలా లిస్ట్ ఆఫ్ మెడికేషన్స్ ఉన్నాయి. 5 పిల్లర్స్ అంటాము. ఆ మెడికేషన్స్ పెట్టి predominantly most of the heart failure ఇప్పుడు ఈజీగానే మనం ట్రీట్ చేస్తున్నాము. అంతకుముందు చాలా సిగ్నిఫికెంట్ ట్రబుల్ ఉండేది. హార్ట్ ఫెయిల్యూర్ మాటి మాటికి డీకంపెన్సేషన్ అంటే అడ్మిషన్స్ ఎక్కువ ఉండేవి. ఇప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ అడ్మిషన్ సిగ్నిఫికెంట్ గా తగ్గాయి because ఈ టాబ్లెట్స్ ఇవ్వడం వల్ల. అండ్ ఒకవేళ ఇంకా అంటే లైక్ ఇంకా ప్రోగ్రెస్ అయింది అనుకోండి, లేటర్ స్టేజ్ లో మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కరెక్టబుల్ కాసెస్ చేసినా కానీ హార్ట్ ఫెయిల్యూర్ రివర్స్ అవ్వకపోతే మనము ట్రాన్స్ప్లాంటేషన్ పంపించాలి.